అందమైన హంసలు కోపిష్టి తాబేలు కథ విందామా? ఒక కొలనులో ఒక తాబేలు, రెండు అందాల హంసలు స్నేహంగా ఉండేవి. తాబేలుకు కోపం ఎక్కువ. హంసలు చాలాసార్లు కోపాన్ని తగ్గించుకోమని తాబేలుకు నచ్చజెప్పేవి. మిత్రమా తాబేలు, బాగా ప్రయత్నించి నీ కోపాన్ని తగ్గించుకో. కోపం దుఃఖానికి, అశాంతికి కారణమవుతుంది. మన ముగ్గురం మంచి స్నేహితులం అని సలహా ఇచ్చాయి. అప్పుడు తాబేలు, మీరేమో సుకుమారమైన అందాల రాజహంసలు, నేనేమో అందమనేదే లేకుండా గట్టిగా బండగా ఉంటా అని తన మనసులో మాట చెప్పింది బాధగా. అప్పుడు హంసలు, తాబేలు, సృష్టిలో దేని అందం దానిదే. నీ తాబేలు కవచం మీద ఎంత చక్కటి రంగుల కలయికతో అద్భుత శిల్పం ఉందో నీకు తెలియదు. నీవు ఈతలో ఎన్నో విన్యాసాలు చేయగలవు. నీ ఆయువు ఎంత ఎక్కువో. ఇంత గొప్పదానివైన నీకు నీ మీద తక్కువ భావము, కోపము ఉండకూడదు అని నచ్చజెప్పాయి హంసలు ప్రేమగా. కొద్ది రోజులకు వర్షాలు కురవక జలాశయాలు ఎండిపోయాయి. సూర్యుడి తీవ్రత రోజు రోజుకు ఎక్కువ కాసాగింది. అప్పుడు హంసలు, మిత్రమా తాబేలు, ఈ కొలను ఎండిపోతోంది. ఇక్కడికి కొంత దూరంలో ఇంకొక కొలను ఉంది. నిన్ను అక్కడికి తీసుకెళ్తాం. ముగ్గురము అక్కడే ఉందాం. ఇదిగో ఈ పొడవైన కర్ర ముక్కను మేమిద్దరం చెరోకొసను పట్టుకుంటాము. నీవు కర్ర మధ్య భాగాన్ని నీ నోటితో గట్టిగా పట్టుకో. నువ్వు ఎట్టి పరిస్థితులలోనూ నీ నోరు తెరవకూడదు అని తమ పథకాన్ని, జాగ్రత్తను చెప్పి హెచ్చరించాయి. హంసలు రెండు వైపులా కర్ర కొసలు పట్టుకున్నాయి. తాబేలు కర్ర మధ్య భాగాన్ని తన నోటితో పట్టుకోగానే హంసలు గాలిలో రివ్వున ఎగిరాయి. ఆ మూడు ఆకాశ మార్గాన వెళుతుంటే అక్కడ ఉన్న పిల్లలకు అది వింతగా అనిపించింది. కేకలు వేసి అరిచి అల్లరి చేశారు. పిల్లలు ఎందుకు అరుస్తున్నారో తెలుసుకోవాలనే కోరిక, తనని చూసి ఎగతాళి చేస్తున్నారేమో అని కోపం వచ్చి పిల్లలను తిట్టేద్దామని నోరు తెరిచింది తాబేలు. అంతే, దబేలమని పెద్ద శబ్దంతో ఆకాశంలో నుంచి భూమిపై కింద పడింది తాబేలు. అదృష్టవశాత్తు అది చిన్న ఇసుక దిబ్బ కావడం వల్ల ప్రాణం దక్కింది. అప్పుడు హంసలు, చూశావా తాబేలు, నీ కోపమే నీ శత్రువయింది. అదృష్టవశాత్తు ప్రాణాలు దక్కాయి అన్నాయి. అప్పుడు తాబేలు, అవును, మీరు చెప్పింది నిజమే. ఈ సృష్టే అద్భుతమైనది, అందమైనది. దేవుడి సృష్టిలోని ప్రతిదీ అందమైనదే, గొప్పదే. మీలాంటి స్నేహితులు ఉన్నందుకు నేను ఎంతో అదృష్టవంతురాలిని, గొప్పదాన్ని. ఇంతకన్నా అందమేంటి అని ముగ్గురు స్నేహితులు ఆనందంతో ఒకరినొకరు కౌగలించుకున్నారు. స్వస్తి.